హలో అండి, welcome to my channel. పీతల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతల్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మసాలాకి ధనియాలు, యాలుక్కాయలు, లవంగాలు, 2-3 చెక్క వేసుకొని డ్రై ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని నేను చేపల చెట్టు చేసుకున్నానండి కర్రీకి. ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమోటాని, ఉల్లిపాయని పేస్ట్ చేసుకొని దాంట్లో వేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న దాన్ని వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందాక మసాలా డ్రై ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం అల్లం చిన్నులపాయ వేసుకొని పేస్ట్ చేసుకొని అది కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అయ్యాక దాంట్లో కొంచెం పసుపు, కారం వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ బాగా కుక్ అయ్యాక దాంట్లో కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసేసేయాలి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. పీతలు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. డ్రింక్ చేసే వాళ్ళకి చాలా హెల్త్కి మంచిది. కనీసం 2 వీక్స్కి ఒకసారి అయినా తినడానికి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉందో. రైస్లోకైనా, సంగటన్నంలోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.